మన ప్రపంచంలో చాలా డ్యాములు ఉన్నాయి, మనకు అన్నీ తెలీదు. నాకు తెలిసినంత వరకు డ్యాములన్నింటినీ సిమెంట్తో, కాంక్రీట్తో కడతారు. కానీ మన కండలేరు డ్యామ్ వరకు మట్టితో కట్టని నిర్మించబడి ఉంది. ఒకసారి అందరూ చూడండి. అక్కడక్కడ మాత్రమే కాంక్రీట్ ఏర్పాటు చేస్తున్నారు, మట్టితోనే. మన ఎంత వరకు ఉందో చూడండి పొడవుగా. డ్యామ్ చుట్టూ ఉన్న కట్ట మొత్తం మ్యాక్సిమం మొత్తం మట్టితోనే నిర్మించింది. నీళ్లు చాలా వాటర్ ఉన్నాయి, బాగా బలంగా ఉంది. మట్టికి అంత ప్రాముఖ్యత ఉందని ఈ డ్యామ్ని చూసిన తర్వాతే అర్థమైంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండదు, మొత్తం మ్యాక్సిమం మట్టేనండి. సూపర్గా ఉంది డ్యాము. మన ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఈ డ్యాముని చూడాలని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
పూర్తిగా మనమే చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఆటో ఆడికి తిట్టాడు.